హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise the lord. అలాగే ఈస్టర్ శుభాకాంక్షలు మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు కృషిపాల్ వీడియో చేశాడు. అదేంటంటే యేసుక్రీస్తు లేడు, ఎవరు లేడు అని చెప్పి ఒక వీడియో చేసి, గతంలో ఆయనకి ఏదైతే దర్శనం వచ్చిందో ఆ దర్శనం మీద రాలేదంట. ఆ విధంగా మాట్లాడుతూ ఆయన ఒక వీడియో చేశాడు. ఆయన ఏం మాట్లాడాడో ఆయన మాటలు వినండి. తర్వాత ఈయనకి ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్తాను, చూడండి.
నేను ఏదైతే గత కాలం ఫిబ్రవరి 20వ తారీఖున నాకు దేవుడు కనిపించాడు, యేసు కనిపించాడని చెప్పానో అది ఆ విషయం మొత్తం కూడా అదంతా కూడా పూర్తిగా అవాస్తవం. నాకు ఏ దేవుడు కనిపించలేదు, ఏ యేసు కనిపించలేదు, నాకు ఎవరూ కనిపించలేదు. అది కావాలని ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి వీడియో. అది కావాలని ఉద్దేశపూర్వకంగా కొన్ని కారణాలను బట్టి, కారణాల చేత చేయబడినటువంటి వీడియో. ఇంకో చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, నేను చేసినటువంటి వీడియో వలన చాలామంది క్రిస్టియన్స్ సఫర్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ మనోభావాలు దెబ్బతినొచ్చు, లేకపోతే ఇంకేదో ఇంకో అవ్వచ్చు. కానీ అదంతా కూడా ఒక మంచి కారణాన్ని బట్టి, మంచి ఉద్దేశాన్ని బట్టి చేయాల్సిన అవసరం వచ్చింది. ఎవరైనా రియల్ క్రిస్టియన్స్, ఈ క్రిస్టియన్ అని పేరు చెప్పుకొని ఆ నాటకాలు ఆడేటటువంటి పాస్టర్స్ కానివ్వండి, ఆ దొంగ క్రిస్టియన్స్కి నేను చెప్పట్లేదు. ఎవరైతే రియల్ క్రిస్టియన్స్ ఎవరైనా నమ్ముంటే, వాళ్ళ మనోభావాలు దెబ్బతిని ఉంటే వాళ్ళకి మాత్రం హార్ట్ఫుల్లీ సారీ చెప్తున్నాను. అండ్ అలాగనే నేను ఇలా క్రిస్టియానిటీలోకి వెళ్ళానని వాడు నాకు కనిపించాడని చెప్పిన తర్వాత చాలామంది హైందవ సహోదరుల యొక్క మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. కాబట్టి వాళ్ళకు కూడా కంప్లీట్గా నా తరపు నుంచి సారీ చెప్తూ, నేను క్రిస్టియన్గా అవ్వలేదు, అది జరిగిన విషయం అంతా కూడా రియల్గా జరగలేదు, ఒక కారణాన్ని బట్టి, ఒక ఉద్దేశాన్ని బట్టి చేయాల్సి వచ్చినటువంటి వీడియోగా అది చేయడం జరిగింది. ఇప్పుడు రివీల్ చేయాల్సినటువంటి టైం వచ్చింది, రివీల్ చేస్తున్నాను. మరి మీలో చాలామందికి డౌట్స్ ఉండొచ్చు, అసలు మరి ఎందుకు ఆ వీడియో చేసావు, కారణం ఏంటి అని అంటే, అది ఆ యొక్క వీడియో చేయడానికి కారణాలు ఏంటి అన్నవి త్వరలోనే ఒక మంచి ప్లాట్ఫామ్ ద్వారా నేను అసలు ఎందుకు ఆ వీడియో చేయాల్సి వచ్చింది, ఎందుకు చేశాను, ఇన్ని రోజులు దాన్ని ఎందుకు హోల్డ్ చేసి పెట్టాను, ఎంతమంది నమ్మకాలతోటి ఎందుకు ఆడుకున్నావు అన్నట్టుగా మాట్లాడేవారు ఉంటారు. కాబట్టి వారికి కూడా సమాధానం చెప్పేలా నేను ఒక మంచి ప్లాట్ఫామ్ నుంచి తప్పకుండా మీకు ఆ విషయాన్ని ఎందుకు చేయాల్సి వచ్చింది అన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తాను. అప్పటి వరకు కూడా ఓపిక పట్టండి. అందరికీ హార్ట్ఫుల్గా సారీ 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 చెప్తూ ఫర్దర్ అప్డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారని, ఎదురు చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్.
చూశారు కదా మిత్రులారా, ఎంతో బాధ అనిపించింది కదా. నాకు కూడా చాలా బాధ అనిపించిందండి. ముఖ్యంగా కృషిపాలు, నువ్వు ఏదైతే క్రైస్తవులను హైందవులను మోసం చేశానని చెప్తా ఉన్నావు కదా, మమ్మల్ని అందరూ కాదు మోసం చేసింది, ముందు నువ్వు మీ యొక్క తల్లిదండ్రులను మోసం చేశావు. నిన్ను కని పెంచినటువంటి ఆ తల్లిదండ్రులను నువ్వు మోసం చేశావు.
ఎందుకంటే నువ్వు క్రైస్తవ్యాన్ని విడిచి అటు హైందవ్యంకో, నాస్తికత్వంకో పోయినా ప్రాబ్లం లేదు. కానీ ఇట్లాగా దొంగ నాటకాలు ఏదైతే ఆడావో, ఈ దొంగ నాటకాల ద్వారా నువ్వు ఎలాగో సమాజంలో ఒక విలువైన మనిషిగా చూడరు సమాజంలో. ఎందుకంటే నీకు ఒక నీతి జాతి అనేది ఏమీ లేదని, నువ్వు నీ వ్యక్తిత్వం మంచిది కాదని, నువ్వు ఒక మోసగాడు అని చెప్పి సమాజంలో ఉన్నటువంటి అందరూ చూస్తారు. నిన్ను ఎవ్వడు కూడా నమ్మడు. అటు నాస్తికులు నమ్మరు, అటు హిందువులు నమ్మరు, అటు క్రైస్తవులు నమ్మరు. ఎవ్వరు కూడా నమ్మకుండా నిన్ను అలా గాలికి వదిలేస్తారు ఖచ్చితంగా మంచి వ్యక్తులైతే. లేదు నిన్ను స్వార్థానికి నిన్ను వాడుకోవాలి, నిన్ను నీలాంటి వాడిని యూజ్ అండ్ త్రో చేసుకోవాలనుకున్నప్పుడు నాస్తికులు చేరదీస్తారు, అలాగే హైందవులు కూడా చేరదీస్తారు. కానీ క్రైస్తవులు మాత్రం ఇక జీవితంలో నిన్ను చేరదీయరు. అది గుర్తుపెట్టుకో, సరేనా? తర్వాత నువ్వు మోసం చేశాను మోసం చేశాను అనుకుంటున్నావు కదా, నువ్వు నిజంగా మోసం చేసింది నీ తల్లిదండ్రులను. తల్లిదండ్రులను కూడా నువ్వు ఈ విషయంలో ఇన్వాల్వ్ చేసావు. వాళ్ళు కూడా నమ్మలేదు పూర్తిగా నేను స్టార్టింగ్లో. అయినప్పుడు కూడా ఒక విధంగా వాళ్ళు నమ్మే ఉంటారు. అలాగే వాళ్ళు రేపు పొద్దున ఊర్లో తలెత్తుకోలేని పరిస్థితి తీసుకొచ్చావు నువ్వు. కాబట్టి ఏ కొడుకైనా సరే ముందు తల్లిదండ్రులను గౌరవించాలి, తల్లిదండ్రులను సన్మానించాలనే కాన్సెప్ట్ ఉండాలి. ఒక మనిషిగా నువ్వు ఒక మనిషివైతే కనుక తల్లిదండ్రులకు విలువ లేకుండా చేసావు. అమ్మగారు కృషిపాల అమ్మగారికి నాన్నగారికి నేను చెప్తున్న విషయం ఏంటంటే, దయచేసి మీరు బాధపడొద్దు. ఇలాంటి చీడ పురుగు ఇలా ప్రవర్తించిందని మీరు బాధపడొద్దు. మీరు క్రీస్తులో కొనసాగండి. ఇలాంటి వ్యక్తుల గురించి అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. దేవుడే చూసుకుంటాడు ఖచ్చితంగా. సమాజంలో ఉన్న వ్యక్తులు కూడా చెప్తా ఉన్నాను, వాళ్ళ అమ్మగారు నాన్నగారు తప్పేం లేదు. ఇలాంటి చీడ పురుగులు కొంతమంది ఉంటారు. ఓకే, కాబట్టి వాళ్ళు అలా పుడతారని ఎవరు కూడా ఊహించరు కదా. సరే అయితే ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే, కృషిపాలు నేను చెప్పే విషయం ఏంటంటే జాగ్రత్తగా విను. నీకు గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు, మనుష్యుడు ఏది విత్తునో ఆ పంటనే కోయును. ఖచ్చితంగా దేవుడు మోసపోడు, దేవుడు వెక్కిరించబడడు. నీ నాటకాలే దొంగ నాటకాలే అయితే దేవుడు చూస్తున్నాడు. ఖచ్చితంగా ఆయన ఇన్వాల్వ్ అవుతాడు, గ్యారంటీగా ఇన్వాల్వ్ అవుతాడు. నువ్వు మారాలని ఇప్పటికి కూడా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, మారతావని కోరుతూ ఉంటున్నాను. అయితే దేవుడు, నేను చెప్పే విషయం ఏంటంటే, దేవుడైతే చూస్తూ ఊరుకుంటాడు అనేది గమనించు. ఈ విషయాన్ని బట్టి క్రైస్తవులారా ఎవరు బాధపడాల్సిన అవసరం ఏం లేదు. దీనికోసం ప్రార్థన చేయండి, దేవుడు కలగజేసుకోవాలని ప్రార్థన చేయండి. కాబట్టి ఇది దేవుడికి విడిచిపెడదాం. మొదట గుర్తించాలి, మనం ఎప్పుడు కూడా ఈయన దర్శనాన్ని బట్టి ఏం చెప్పామంటే చాలా సందర్భాల్లో ఈయనకు దర్శనం వచ్చి ఉంటే నిజంగా ఆ ప్రకారంగా అతను ఉంటుంది. దేవుడు ఒకవేళ దేవుడి దర్శనం ఇతనికి రాకపోయినా సరే, ఎవరైతే ఇతన్ని నమ్మి వీడియోలు చేశారో, నాతో సహా చాలామంది వీడియోలు చేశాం కదా, మేమంతా ఒకటే మాట చెప్పాం. ఒకవేళ నిజంగా దర్శనం రాకపోతే కనుక అతనే మోసగించబడతాడు, అతనే నష్టపోతాడు. దీన్ని బట్టి అబద్ధం ఆడితే దేవుడు ఊరుకోడు, నష్టపోతాడు గ్యారంటీగా. ఒకవేళ దర్శనం వచ్చి ఉంటే కనుక మంచిదే. తప్పిపోయిన గొర్రె పిల్ల ఎలా అయితే సమాజం మనకు వచ్చిన సంఘంలోకి వచ్చిన విధంగా మేము సంతోషపడ్డాం. కొంతమంది ఇప్పుడు క్రైస్తవులలో కూడా కొంతమంది గుంటనక్క ఉంది కదా! మన గుంటనక్క ఉంది కదా! గుంటనక్క గాని, కొంతమంది కృపావరాలు నమ్మని వాళ్ళు గాని, దర్శనాలు నమ్మని వాళ్ళు గాని మమ్మల్ని అందరూ ఎక్కిరించొచ్చు. మమ్మల్ని అందరూ ఎక్కిరించొచ్చు. మేము ఎక్కిరించబడము. ఎందుకంటే కృపావరాలు ఉన్నాయి. ఇప్పటికి కూడా నేను చెప్తున్నాను, కృపావరాలు ఉన్నాయి. అయితే కృషిపాలు నువ్వు చెప్పిందంటే కృపావరాలు నమ్మిన వాళ్ళందరిని కూడా నువ్వు ఎక్కిరింపు పాలు చేశావు. నువ్వు నవ్వుతాలు చేశావు. కాబట్టి ఈ సాతాను గాడి కుతంత్రం ఏదైతే ఉందో, కృపావరాలు లేవు, దర్శనాలు లేవు అని చెప్పి నీలాంటి వాడిని వాడుకొని ఈ విధంగా చెప్పడం ద్వారా కొంతమంది గుంటనక్కలు, క్రైస్తవ్యంలో ఉన్నటువంటి కొంతమంది గుంటనక్కలు, దర్శనాలు, కృపావరాలు నమ్మనటువంటి గుంటనక్కలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా సాతాను వల్ల ఉన్నవాళ్ళు. కాబట్టి వీళ్ళంతా కూడా మమ్మల్ని ఎక్కిరించవచ్చు, ఇబ్బంది ఏం పడము. డైట్ మేము వాక్యానికి బద్ధులము. ఎప్పుడైనా సరే వాక్యం BIBLE ఏం చెప్పింది దాని ప్రకారం మేము నడుచుకుంటాం. తప్పిపోయిన గొర్రెపిల్ల వచ్చినట్టుగా మేము సంతోషపడ్డాం. సరే అయితే నువ్వు నక్కవైతే గుంట నక్కవైతే మాకెందుకు, నువ్వే నష్టపోయేది నువ్వు. రేపు పొద్దున ఇప్పుడు ఎంతకాలం జీవిస్తాము? 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, మా అంటే 80 ఏళ్ళు జీవిస్తాం. తర్వాత చచ్చిపోయిన తర్వాత కదా అసలైంది ఉంది. చచ్చిపోయిన తర్వాత కదా నువ్వు దేవుడి ముందు నించోవాలి కదా. అప్పుడు ఖచ్చితంగా లెక్క చెప్పుకుంటారు. దానికి పర్యావరణ స్థానం ఏదైతే ఉందో అది నువ్వు అనుభవిస్తావు, అప్పుడు నీకే తెలుస్తుంది అప్పుడు. సరే అయితే మిత్రులారా, దేవుడైతే వెక్కిరించబడ్డు గలతీ రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం ప్రకారంగా. అలాగే ఇప్పుడు నువ్వు హైందవుల పక్షాన వెళ్ళినా హైందవులు నిన్ను యూజ్ అండ్ త్రో చేసుకుంటారు. వాళ్ళకి నీతి జాతి కొంతమంది చెప్తా, అందరికి కాదు, కొంతమందికి నీతి జాతి ఉండదు. వాళ్ళు నిన్ను వాడుకోవచ్చు కానీ నిన్ను ఖచ్చితంగా పూర్తిగా నమ్మరు. వాళ్ళు వాడుకుంటే వాడుకున్నారు, ఇబ్బంది లేదు. క్రైస్తవానికి వచ్చిన నష్టం లేదు. పరిశుద్ధ దేవుడు, పరిశుద్ధ గ్రంథము BIBLE ఉన్న ఏదైతే శక్తి ఉందో గ్రంథానికి, BIBLE గ్రంథానికి, క్రైస్తవానికి ఉన్న గొప్పతనం ఏదైతే ఉందో అది నీలాంటి వాడు వచ్చి ఏది సాధించింది ఏమి ఉండదు. ఇలాంటి వాళ్ళు ఎంతో మంది చరిత్ర చూసింది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. నాకు నమ్మకం అయితే ఉంది. మేము ఎక్కడ కూడా నీలాంటి వాళ్ళు వచ్చిపోతుంటారు, దాని గురించి సమస్య ఏం లేదు, దేవుడు చూసుకుంటాడు. అది విషయము. తర్వాత ఏదైతే ఈస్టర్ పండుగ నాడు నువ్వు ఈ వీడియో చేసి కొంతమంది బాధ పెట్టాలని పూనుకున్నావో ఖచ్చితంగా అది తప్పే అవుతుంది. ఎందుకంటే ఇక్కడ చూడండి, పౌలు గారు క్రైస్తవ సంఘాన్ని ఎంతో ఇబ్బంది పెట్టిన వ్యక్తి. అది క్రీస్తుని చూశాడు కాబట్టి హతసాక్షి దాకా కూడా సిద్ధపడ్డాడు. అలాగే యేసుక్రీస్తు శిష్యులు కూడా ఆయన చనిపోయి లేచిన తర్వాత కూడా చనిపోయి లేచిన విషయం చూసిన తర్వాత వాళ్ళు హతసాక్షులు అవ్వటానికి కూడా సిద్ధపడే విధంగా ధైర్యాన్ని పొందుకున్నారు వాళ్ళు. కాబట్టి క్రైస్తవ్యం అంటే ఆ విధంగా ఉంటుంది. సరే, నేను చెప్పే విషయం ఏంటంటే మొదటి కొరింథీ రాసిన పత్రిక 15వ అధ్యాయం 14 వచనం ప్రకారంగా, మరియు క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసం వ్యర్థమే, యేసుక్రీస్తు సజీవుడు లేచాడని చెప్పి శిష్యులు చెప్పారు. అలాగే హతసాక్షులు అవటానికి సిద్ధపడ్డారు. అలాగే క్రైస్తవ్యం కూడా యేసుక్రీస్తు యొక్క ఉనికిని, ఆయన యొక్క సజీవ జీవాన్ని అనుభవిస్తూ క్రైస్తవాన్ని కొనసాగుతుంది తప్ప నీలాంటి వాడు వల్ల ఏదో తాత్కాలికమైనటువంటి విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత బాధపడొచ్చేమో కానీ మాలాంటి వాళ్ళు నీలాంటి వాళ్ళు వచ్చిపోయారు పోన్లే, ఇంకా అది వాడి కర్మ అనుకుంటాం తప్ప మేము మా జీవితాల విషయాలు ఏం ప్రభావితం ఏం చూపించవు. కాబట్టి పౌలు గారు ఎలాగైతే బలంగా ఉన్నాడో అలాగా నిజంగా క్రీస్తుని అనుభవించిన వాళ్ళు బలంగానే ఉంటారు. ఓకే, అయితే ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను చూడు. మొదటి మత్తయి సువార్త 27వ అధ్యాయం 3-4 వచనాల ప్రకారంగా యూదా ఎలాగైతే పశ్చాత్తాపడి మారుమనసు పొందాడు, కానీ ఉరి పెట్టుకుని చచ్చిపోయాడు ఆఖరికి.
ఉరి పెట్టుకొని చచ్చిపోయాడు. కాబట్టి ఒక మంచి గ్రంథాన్ని అలాగే యేసుక్రీస్తుని నువ్వు ఈ విధంగా అవమాన పాలు అయ్యేలాగా నువ్వు ప్రవర్తించావు కాబట్టి ఖచ్చితంగా నీ క్షమాపణ అయితే మరి దేవుడే క్షమించాలి ఇక నిన్ను. కాబట్టి అవమానించావు అనేది నువ్వు గుర్తుపెట్టుకో ఎప్పటికైనా సరే. ఎప్పటికైనా సరే నువ్వు నాస్తికుడివైనా హిందూ అయినా సరే మేము ఖచ్చితంగా ఎప్పుడు కూడా నీకు సమాధానం చెప్పేవారుగానే ఉంటాం ఎప్పటికైనా సరే. అది గుర్తుపెట్టుకో. లాస్ట్గా చెప్పే విషయం ఏంటంటే మత్తయి సువార్త 12వ అధ్యాయం 31, 32 వచనాలు ఏదైతే దర్శనాలను కృపావరాలను అవమానించే విధంగా నాకు దర్శనం రాలేదని మాట్లాడి కృపావరాలు నమ్మే వాళ్ళని, దర్శనాలు నమ్మే వాళ్ళందరూ అవమానకరంగా అవమానం పొందేలాగా నువ్వు చేసావు కాబట్టి ఇది చేసింది ఎవరికంటే మాకు కాదు, మమ్మల్ని కాదు అవమానించింది నువ్వు. నువ్వు పరిశుద్ధాత్ముడిని అవమానించావు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 31, 32 వచనాల ప్రకారంగా మనుషులు చేయు ప్రతి పాపమునకు దోషణయు వారికి క్షమాపణ వారికి క్షమింపబడును గాని ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు. నువ్వు దర్శనం వచ్చి రాలేదని చెప్పి ఏదైతే ఉందో దర్శనాలు అనేది కృపావరాలు ఒక భాగం. ఆ కృపావరాలను అవమానించే విధంగా నువ్వు ప్రవర్తించావు కాబట్టి, దేవుడితో ఆటలాడావు కాబట్టి నీకు క్షమాపణ అయితే ఉండదు ఈ విషయంలో, ఖచ్చితంగా ఉండదు అనేది నేను నమ్ముతున్న విషయము. కాబట్టి మిత్రులారా, ఒక చీడ పురుగు పోయిందని భావించిన ఇప్పటికైనా తొందరగానే కొంతమంది వీడు బయటకు వెళ్ళిపోవడం మంచిదని చెప్పి అనుకుంటా ఉన్నాం. దేవుడు త్వరగానే వీడు ఈ విధంగా ఒప్పుకున్నాడు. సరే, ఏదేమైనప్పటికి కూడా పోతే పోయాడు పోనివ్వండి. దేవుడు వికరించబడ్డు. ఈయన కోసం ప్రార్థన చేయండి. దేవుడు కలగజేసుకోవాలని కార్యం చేయాలని నేనైతే ప్రార్థన చేస్తా ఉన్నాను. అయ్యా, ఇలాంటి ఆటలాడే వాళ్ళని నువ్వు సహించబాక, దయచేసి వీళ్ళని విషయంలో నువ్వు కలగజేసుకోను. మారుస్తే మార్చు, లేకపోతే ఇలాంటి వాడి విషయంలో తీర్పు తీర్చాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఇది విషయం మిత్రులారా. నువ్వు మోసపోయింది, మోసం చేసావు, మోసపోయిందని నువ్వు అనుకుంటున్నావు, కానీ మేము క్రైస్తవులుగా మేము ఒక ప్రేమ చూపించాం. క్రైస్తవులుగా తప్పిపోయిన గొర్రెగా మేము తీసుకున్నాం. సరే, నువ్వు క్రైస్తవ్యాన్ని ఆటలాడి క్రైస్తవ్యాన్ని కించపరిచే విధంగా నువ్వు చేసావు కాబట్టి దానికి నువ్వే లెక్క చెప్పుకుంటావు. మొదటి నుండి మేము చెప్పే విషయం ఏంటంటే, దర్శనం వచ్చినా ఓకే, దర్శనం రాకపోయినా నువ్వే దానికి లెక్క చెప్పుకుంటావు, మాకు సంబంధం లేదు. మేము చేయాల్సిందంటే బైబిల్ ప్రకారంగా తప్పిపోయిన గొర్రెని విషయంలో దేవుడు సంతోషపడ్డట్టుగా మేము సంతోషపడ్డాము. అలాగే దర్శనాల విషయాల్లో ఉన్నాయని మేము పోరాడాము, ఇప్పుడు కూడా పోరాడతాం గ్యారంటీగా. ఎందుకంటే నీలాంటోడు ఒకళ్ళు ఇద్దరు వచ్చి సాతానుగాడి ద్వారా వాడబడి వెనక్కి వెళ్ళిపోతే ఉద్దేశం ఏంటంటే కేవలం సంఘంలో కృపావరాలు నమ్మే వాళ్ళందరినీ అవమానించాలని సాతాను యొక్క పన్నాగం. కాబట్టి ఇప్పటికైనా మేము అవమానపడేది ఏమి ఉండదండి. దొంగ క్రైస్తవులు ఉన్నారు, దొంగ ఎవరైతే దర్శనాలు కృపావరాలు దొంగతనంగా దొంగలుగా వ్యవహరించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కూడా అక్రమం చేయవారులారా నా ఇద్దరుండి పోండి, నరకానికి పోండి అని చెప్పినట్టుగా వాళ్ళు పోతారు. అయితే కృపావరాల ద్వారా మాత్రమే సంఘం అనేది విస్తరించబడుతోంది, వాక్యం ద్వారా విస్తరించబడదు. అలాగే కృపావరాలతో దేవుడి శక్తి చేత దేవుడి రాజ్యము విస్తరించబడుతూ ఉంది. ఆ విషయాన్ని ఎవరు తూట్లు పడవలేరు. ఆ విషయం గుర్తుపట్టు, ఎందుకంటే అనుభవించిన వాళ్ళకి తెలుసు కాబట్టి. కాబట్టి ఇదే విషయం మిత్రులారా, నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేసి అభిప్రాయం పంచుకోవండి. కృషి దేవుడికి విరోధంగా కృషి పాలని ఎవడైనా సరే దేవుడికి విరోధంగా ప్రవర్తిస్తే వాటికి జవాబు చెబుదాం. ఇలాంటి వాడు పోతే పోయాడు, దేవుడి కోసం వీడి కోసం ప్రార్థన చేయండి, దేవుడు కలగ చేసుకోవాలి. Thank you, అందరికీ వందనాలు. Praise Lord.